నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మే 10వ తారీఖున shani trayodashi అండి. ఈ సందర్భంగా చేయవలసిన పరిహారాలు ఏమిటి, ఆ రోజున ప్రత్యేకంగా శనిగ్రహ పీడలు కావచ్చు, శనిగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు అర్ధాష్టమ శని గాని, అష్టమ శని గాని, అలాగే సాడే సాత్ అంటూ ఉంటారు, ఏలినాటి శని, ఇలా ఈ ప్రభావంలో ఉన్నవారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి నియమాలు పాటిస్తూ ఆ శనీశ్వరుని దర్శనం చేసుకోవటం కానీ పూజలు చేయటం కానీ ఎటువంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, shani trayodashi మే 10వ తారీఖు అండి. ఆ రోజు చేయవలసినటువంటి పరిహారాలు, పూజలు, ఎందుకంటే శని అనగానే ఫస్ట్ భయపడిపోతారు ఎవరైనా కూడా. అమ్మో శని దశ ఉందా, మాకు కష్టాలు తప్పవు, ఎప్పుడూ లేని బాధలన్నీ ఇప్పుడే పడతాము అంటే, ఇప్పుడు కొత్తగా 29వ తారీఖున ఎప్పుడైతే శని మారారో అప్పటి నుంచి మేషరాశి వాళ్ళకు కూడా ఆ ప్రభావం ఉంది. కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మీరన్నట్టుగా 29 మార్చి తారీఖు రోజున శని భగవానుల వారు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేశారు. అయితే ఏ ఏ రాశుల వారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అలాగే శని ప్రభావంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకునే ముందు అసలు శని తత్వాన్ని గురించి తెలుసుకుందామమ్మా.
ముందు
అంటే చాలామంది వీక్షించేటువంటి మన ప్రేక్షకుల్లో కూడా భయపడుతూ ఉంటుంటారు, శని అనగానే ఏదో ఇబ్బందులు కష్టాలు వస్తుంటుంటాయి అని చెప్పేసి అని. అంటే ఎందుకు వస్తాయి అనేటువంటి యొక్క మూలాన్ని గనక తెలుసుకుంటే అసలు శని గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరమే లేదమ్మా.
భయపడొద్దంటారు.
అయితే భయపడకుండా ఉండాలి, శని ప్రభావం నుంచి బయట పడే ప్రయత్నం ఏం చేయాలంటే అసలు శని ఎందుకు కష్టాలు పెడతాడనే విషయం గురించి తెలుసుకుందాం. మనము సాధారణంగా మన దైనందిన జీవితంలో ఒకప్పుడు మీకు చెప్తారమ్మా, మన తాత ముత్తాతల్లో ఎవరైనా శని ప్రభావం గురించి ఇబ్బంది పడ్డారని విన్నారు ఎప్పుడైనా?
అసలు ఎప్పుడూ వినలేదు గురువుగారు ఆ కాలంలో ఎక్కువగా.
ఈ మధ్యన ఎందుకు వినాల్సి వస్తుంది? ఎందుకు అనంటే తాత ముత్తాతల కాలం, తండ్రుల కాలం వరకు కూడా, తల్లుల కాలం వరకు కూడా తీసుకుంటే అందరూ ఒక నియమబద్ధమైన జీవితాన్ని, ధర్మానికి లోబడి జీవితాన్ని గడిపారు, ధర్మాన్ని పాటించారు, ధర్మాన్ని రక్షించారు. కాబట్టి అంటే శని ఎందుకు ఇబ్బంది పెడతాడు అంటే మన దైనందిన జీవితంలో తెలుసో తెలియకో చాలామంది అనేక తప్పులు చేస్తుంటారు. మీరు చేస్తుంటారు, నేను చేస్తుంటాం, ప్రేక్షకుల్లో కూడా ఎవరైనా చేస్తుంటుంటారు.
ఎవరమైనా
వెంబడే ఆ తప్పు జరగగానే, మనం తప్పు చేయగానే ఆ ఫలితాన్ని వెంబడే మనం అనుభవించాం. ఎప్పుడు అనుభవిస్తాము అనంటే ఈ రాశి చక్రంలో శని సంచారం జరుగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళకి ఆ శని ప్రభావం గురైనప్పుడు ఆ రాశి వాళ్ళు అప్పుడు అనుభవిస్తారు. దీన్నే ప్రారబ్ధ కర్మ అని అంటారు.
ఓ,
దేన్నైనా తప్పించుకోవచ్చు, కానీ ప్రారబ్ధ కర్మ నుంచి తప్పించుకోలేరు.
కర్మను తప్పించుకోలేరు అని
ఇది వాస్తవమ్మా. ప్రారబ్ధ అరే మన ఏ జన్మలో ఏం ఎక్కడి ప్రారబ్ధం రా ఇది మనకు తగులుకుంది, ఇంత ఇబ్బంది పెడుతుందిరా మనల్ని ప్రారబ్ధం అని అంటుంటాం.
అని అనుకుంటాం.
అంటే ఏం లేదమ్మా, మనం చేసిందే, మనం ఈ జన్మలో చేసుకున్నదే. కాబట్టి ఎప్పుడో చేసినటువంటి తప్పుకి మనం శిక్ష అనుభవించాలి కదా. కాబట్టి ఆ శిక్ష శని ప్రభావం రూపంలో మనం ఎదుర్కొంటాం. ఈ శని మారాడు కాబట్టి, శని మీనరాశిలోకి మారాడు కాబట్టి కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలిన నాడు శని. మిథున రాశి వారికి కంటక శని. కంటక శని అంటే ఏంటంటే కాలిలో ముళ్ళు గుచ్చుకున్నప్పుడు వేసే ప్రతి అడుగు ఎంత బాధ అనుభవిస్తామో ఆ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ప్రతి ప్రయత్నంలో అటువంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది.
అలా ఉంటుందండి, చేయాల్సి వస్తుంది.
ఇక తర్వాత అష్టమ శని. సింహరాశి వారికి అష్టమ శని. అష్టమ శని ప్రభావం ఉన్నప్పుడు అష్టమ ఏం చెబుతుంది? నష్టం, అలాగే అనారోగ్యం, అలాగే మనకు తెలియకుండా జరిగే ఇబ్బందులు, ఇవన్నీ సూచిస్తుంది.
ఆహా, ఓ,
కాబట్టి సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం, డబ్బులు వృధాగా నష్టపోవడం, ఏదో ఒక రకంగా నష్టపోతారు.
ఏదో ఒక రకంగా.
అలాగే మనకు తెలియకుండా కొన్ని పనులు జరిగిపోతుంటుంటాయి, వాటి వల్ల నష్టాలు.
అయ్యో.
ఇక తర్వాత ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని.
ధన.
కాబట్టి ఉన్నటువంటి అనేక శనులలో అర్ధాష్టమ శని చాలా ఇబ్బందికరంగా మారుతుంది.
ఓ,
ఎందుకోనంటే అర్ధాష్టమ శని శని రాశిని చూస్తాడు, ధనుస్సు రాశిని, ప్రయత్న స్థానాన్ని చూస్తున్నాడు, అలాగే విజయ స్థానాన్ని కూడా చూస్తున్నాడు.
ఓ, ఓకే.
కాబట్టి మనిషికి ఏ ప్రయత్నం చేసినా అందులో విజయం కావాలి, అందులో ప్రయత్నం లోపం జరగకూడదు. ముఖ్యంగా రాశి మీదనే ప్రభావం ఈ అర్ధాష్టమ శని ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి ఉండడం వల్ల ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు. ఇక యోగ శని అన్నప్పుడు కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి యోగ శని. యోగము అనంటే లక్ష్మీ స్థానము అని అర్థం, అదృష్టము అని అర్థం, డబ్బులు.
డబ్బులు బాగా వస్తాయండి, డబ్బులు బాగా వస్తాయా?
సో కొంతవరకు వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా బాగుంటారు.
ఆర్థికంగా బాగుంటారు.
ఇక దాంపత్య శని అన్నప్పుడు కన్యా రాశి వారికి, కన్యా రాశి వారికి దాంపత్య శని అన్నప్పుడు దంపతుల మధ్య పొరపచ్చాలు కానీ, వ్యాపారం ఎవరితో కలిసి పనిచేస్తుంటారో వ్యాపార భాగస్వాములు వాళ్ళ మధ్య ఇబ్బందికర పరిస్థితులు కానీ ఇవి తలెత్తుతాయి.
ఓ,
మొత్తం మీద చూసుకున్నట్టయితే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ శని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఎప్పుడో చేసినటువంటి తప్పులకి ప్రతిఫలాన్ని అనుభవించడం ఈ శని ప్రభావం ఉన్నప్పుడు ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అనుభవించక తప్పదు.
పరిహారాలు కూడా చేసుకోవాలమ్మా.
చేసుకోవాల్సిందే కదా గురుగారు ఖచ్చితంగా. అయితే దాదాపుగా అందరికీ ఉన్నట్టే ఈ శని ప్రభావం.
ఉన్నట్టేనమ్మా శని ప్రభావం.
అయితే మరి ఈ 10వ తారీఖున shani trayodashi వచ్చింది కాబట్టి ఎటువంటి పరిహారం చేసుకుంటే మంచిది అంటారు? అందులో వైశాఖ మాసం ప్రత్యేకించి.
అయితే మనకున్నటువంటి అనేక మాసాలలో కొన్ని ప్రత్యేకమైనటువంటి మాసాలు పుష్యమాసము, వైశాఖ మాసము, అలాగే శ్రావణ మాసము, కార్తీక మాసము.
ఓ
ఈ మాసాలలో ఈ శని త్రయోదశులు అనేటువంటివి వచ్చినట్లయితే చాలా విశేషం. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో అంటే కనుక ఈ 2025 సంవత్సరంలో నాలుగే నాలుగు సార్లు shani trayodashi. ఆల్రెడీ మొన్న అయిపోయింది ఒక శని త్రయోదశి.
పూర్తయిపోయింది.
ఇప్పుడు రేపు మే 10వ తారీఖు, మళ్ళీ తర్వాత మే 24వ తారీఖు ఈ నెలలోనే, మళ్ళీ అక్టోబర్లో ఉంది.
ఈ నెలలోనే ఉంది.
కాబట్టి ఉన్న 4 శని త్రయోదశిలో ఇప్పుడు వచ్చేది రెండవ shani trayodashi. కాబట్టి ఈ త్రయోదశి తిథులని వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులు అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి కొన్ని పరిహారాలు పాటించుకుంటే మంచిదమ్మా.
తప్పకుండా గురుగారు తెలియచేయండి.
అంటే ఏంటంటే ఎప్పుడైనా ఈ శని భగవానుని కొలవచ్చు, కానీ కొలిచినటువంటి రోజున కంటే ఈ శని త్రయోదశిలో ఉన్నటువంటి రోజున కొలిచినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారని చెప్పవచ్చు.
పొందవచ్చు. మరి ఎటువంటి పరిహారాలు గురువు గారు అవి?
పరిహారాలు అన్నప్పుడు పొద్దున్నే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని ఈ శివాలయానికి చేరుకోవాలి.
శనివారం ఉదయం.
కాళ్ళకి ఎటువంటి చెప్పులు లేకుండా శనివారం ఉదయమే, అంటే 5:51 సూర్యోదయం అవుతుంది. కాబట్టి 5:30 కల్లా ఇంట్లో నుంచి బయలుదేరి 5:30 కల్లా ఈ నవగ్రహాల దేవాలయానికి చేరుకొని అక్కడ దీపారాధన, నల్ల నువ్వులతో దీపారాధన చేస్తే శనివారం రోజున సూర్యోదయం ప్రారంభంతోనే ఈ దుర్ముహూర్తం ప్రారంభమవుతుంది.
వెళ్ళిపోవాలి.
ఈ దుర్ముహూర్తంలో మనం దేవుణ్ణి ఆరాధన చేయకూడదు, పూజ చేయకూడదు. కాబట్టి దుర్ముహూర్తం కంటే ముందే మనం ఆ దేవాలయానికి చేరుకొని అక్కడ దీపారాధన చేస్తే మనం పూజ ప్రారంభించినట్టే.
బయలుదేరిపోవాలండి.
ఇక పూజ ప్రారంభించిన తర్వాత ఇక దుర్ముహూర్తంతో ఇక లెక్క సంబంధం లేదు.
ఇంకా పర్లేదు.
అందుకే
అంటే ఎప్పుడు చేయమంటారు గురువు గారు దీపారాధన?
5:51 సూర్యోదయం అవుతున్నప్పుడు 5:40 కల్లా దీపారాధన నవగ్రహ దేవాలయంలో చేసేసారు.
చేసేయమంటారు.
చేసేస్తే ఇక మనకు ఆ దుర్ముహూర్తం దోషము అంటదు.
ఓకే.
ఇక నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి నల్ల నువ్వుల నూనెతో ఆ శని భగవానునికి అభిషేకం జరిపించి తర్వాత నైవేద్యంగా 8 నల్ల నువ్వుల లడ్డూలు నైవేద్యంగా పెట్టి తదనంతరం అక్కడ దగ్గరలో గనక రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు చుట్టూ కూడా నారాయణాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత ఆ రావి చెట్టు దగ్గర పడమర వైపు ఫేస్ పెట్టి అక్కడ దగ్గరలో మొదట్లో రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు ఒక రాశిగా పోసి దాని మీద 3 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద ఈ మళ్ళీ నల్ల ఒత్తులతో కానీ తెల్ల ఒత్తులతో కానీ నల్ల నువ్వుల నూనెతో తడిపి ఆ విధంగా ప్రమిదలో వేసి నల్ల నువ్వులతో దీపారాధన చేసి చక్కగా శని పంజర స్తోత్రము కానీ, శని కవచము కానీ, శని స్తోత్రము కానీ, శని పంజర స్తోత్రము కానీ, లేదా శని యొక్క అంతరిక్ష దేవత కాళీదేవి కాబట్టి కాళీ కవచాన్ని కానీ, లేకపోతే కాలభైరవాష్టక పారాయణం కానీ, అప్పుడు వీలైనన్ని సార్లు అంటే 8 సార్లు, 11 సార్లు, ఇలా 18 సార్లు, శని జప సంఖ్య 19 కాబట్టి 19 సార్లు కనుక పారాయణం చేసి శివాలయంలో అర్చన జరిపించుకొని వస్తే చాలా విశేషం అమ్మా.
కాళీ కవచం, అంటే ఇప్పుడు మీరు చెప్పిన వాటిలో ఏదైనా ఒకటి.
ఏదైనా ఒకటి. పైగా ఈ యొక్క అర్చన చేసేటప్పుడు సంబంధించినటువంటి శంకు పుష్పి పూలు నీలం కలర్లో ఉంటాయి, లేదు నీలం కలర్లో ఉండేటువంటి చామంతి పుష్పాలు దొరుకుతాయి.
నీలంవి. అవునండి, ఉంటాయి వైలెట్ కలర్.
వాటితోనైనా కానీ ఈశ్వరునికి అర్చన చేయడం, లేదంటే మారేడు దళాలతో అర్చన చేసినట్లయితే, లేదా జమ్మి ఆకులు దొరుకుతాయి, ఆ జమ్మి ఆకు పత్రాలతోనైనా కానీ అర్చన చేస్తే తప్పకుండా ఆ శని భగవాను యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఇప్పుడు మీకు ప్రజెంట్ ట్రెండింగ్ ఒక వస్తువు సేల్ అవుతుంది, ఏంటనంటే ఈ సంబంధించినటువంటి కరుంగలి మాల అని అంటాడు.
కరంగలి మాలండి. ఓకే.
ఈ కరుంగలి మాల అంటే ఏంటంటేనమ్మా, జమ్మి చెట్టు యొక్క వృక్షముని మనం కోస్తే మధ్యలో ఒక నల్ల ఒక బెరడు లాంటిది వస్తుంది, దాన్ని తీసి దానితో ఈ యొక్క కరుంగలి మాల అప్పుడు అభిషేకం చేస్తారు కదా, అభిషేకం చేసే దగ్గరనైనా లేకపోతే అర్చన చేసే దగ్గరనైనా ఇలాంటి కరుంగలి మాలని గనక పెట్టి అర్చన చేసుకుని ఆ కరుంగలి మాలని శని హోరలో ఉన్నప్పుడు గనక ధరించినట్లయితే, అంటే ఎప్పుడు వస్తుంది మళ్ళీ శనివారం రోజున, మళ్ళీ 12:50 నుంచి 1:50 మధ్య కాలంలో ఈ శనిహోర ఉంటుంది.
బెరడులాగా వస్తుంది. అవును, ఇలా ఇలా చిన్న చిన్నవి తయారు చేస్తారు కటింగ్. శనివారం ఎప్పుడు ఉంటుందండి? మధ్యాహ్నం.
ఆ శనిహోరలో ఈ కరుంగలి మాలను గనక వేసుకుంటే మంచిది.
అంటే ఉదయం పూజ చేయించేసుకుని వేసుకోవడం మాత్రం మధ్యాహ్నం ఆ టైంలో వేసుకోవాలి.
చేంజ్ చేసుకొని మంచిది. లేదనంటే ఎటువంటి వాళ్ళకి దొరకలేదు అంటే మనం ఆ రోజున ఈ shani trayodashi సందర్భంగా ఈ కార్యక్రమాలు అనేటువంటివి నిర్వహిస్తున్నాం. ఏంటి? ఈ మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభరాశులలో జన్మించినటువంటి వారికి ఈ శని దోష పరిహారార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము, తర్వాత ఈ కాలభైరవ హోమములతో పాటుగా కాళీ హోమము కూడా జరిపిస్తాము. అలాగే వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి అనారోగ్య సమస్యల నివారణకు సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు కూడా 10వ తారీఖు రోజున జరిపించి శక్తిపాతము చేసినటువంటి ఈ కరుంగలి మాల, ఈ కరుంగలితో పాటుగా సెంగాలి అని కూడా ఉంటుంది.
10వ
ఆ యొక్క బీడు కూడా దీంట్లో కలుపుదాం. సెంగాలి సగం, కరుంగలి సగం కలిపి ఈ యొక్క శంకరుంగలి మాలని ప్రేక్షకులకి అందజేయడం జరుగుతుంది. శక్తిపాతం చేసి హోమాది కార్యక్రమాలు జరిపించి ఇవ్వడం జరుగుతుందమ్మా.
శక్తిపాతం చేసి అందిస్తారు.
ఎందుకనంటే ఈ సెంగాలి శంకరుంగలి మాలను ధరించడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా వాహన ప్రమాదాలు చోటు చేసుకుంటాయి.
ఓ
ఇంత చెప్తున్న నేను కూడా ఒకసారి వాహన ప్రమాదం ఎదుర్కొన్నాను ఈ మధ్య.
అయ్యో.
వాస్తవం కాబట్టి ధరించలేకపోయాను నేను అప్పుడు. ఇంకప్పటికీ నేను పూజ చేసుకోలేదు, ధరించలేకపోయాను. కానీ మనం చూసినట్లయితే ఈ శంకరుంగలి మాలని ధరించడం వల్ల వాహన ప్రమాదాలు ముఖ్యంగా ఉండవు.
ఓ
అలాగే నరదృష్టి నరఘోష ఉండదు. పాజిటివ్ ఎనర్జీ మనకు ఉంటుంది బాడీలో. నెగటివ్ ఎనర్జీ అంటే నరుని దృష్టి సోకితే నల్లరాయన పగులుతుందని అంటారు కదా, అటువంటిది ఎదుటివాడి యొక్క ఆ ఆశగా చూసేటువంటిది, అసూయతో చూసేటువంటి, తద్వారా వచ్చే నెగటివ్ ఎనర్జీ బాడీ నుంచి వచ్చేది మనం ఈ యొక్క మాల కాపాడుతుంది.
పగులుతుందంటారు. అవునండి. అవునా?
అందుకే చాలా మంది ఇప్పుడు దీన్ని ధరిస్తున్నారు.
వేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు కేవలం హోమం చేయించుకున్న వాళ్ళకి అందిస్తారండి? మాకు హోమం కాదు, ఓన్లీ ఆ మాల చాలు అన్న వాళ్ళకి కూడా అందిస్తారా?
అంటే ఈ మాల ఉత్తగా మాల ఇస్తే లాభం లేదా, బయట అమ్ముతున్నారమ్మా, ఉత్తగా చేసి అమ్ముతున్నారు, సమయం సందర్భం లేకుండా, దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు.
దానివల్ల ఉపయోగం ఉండదు. అంటే ఇప్పుడు ఉట్టి మాల కావాలి అన్నప్పుడు శక్తిపాతం చేసి ఇవ్వగలరా, లేదంటే హోమంలో కూడా పాల్గొన పూజ చేయాలి?
శక్తిపాతం చేయాలంటే పూజ, ఆ గోతనామాలు చేయించుకోవాలి. ఎందుకంటే శక్తిపాతం అంటేనే ఇప్పుడు హోమం
పేరు మీద చేస్తారు.
చేసేటప్పుడు ఆజ్యం వేస్తాం కదమ్మా, వేసిన తర్వాత ఇది ఒక పెద్ద బౌల్లో పెడతాం. పెట్టిన తర్వాత ఆ హోమంలో ఆజ్యం వేయగానే మళ్ళీ అదే హోమం నుంచి అగ్ని నుంచి తీసుకుని ఒక చుక్క వేస్తాం. అది శక్తిపాతం. శక్తిపాతం అంటే ఏదో ఇలా చేయడం అని కాదు, అది అందిస్తారమ్మా.
అదేలేండి, అర్థమైంది. అంటే వీటినైతే అందిస్తారనమాట, హోమంలో పాల్గొనవచ్చు.
ఆ చక్కగా శంకరుంగలి మాలని అందించడం జరుగుతుంది.
చక్కగా వివరించారు గురువు గారు. విన్నారు కదా, ఎవరైనా సరే ఈ శంకరింగలి మాల పొందాలనుకుంటే గనక 10వ తారీఖున shani trayodashi అండి. ఆ రోజు ప్రత్యేకంగా కొన్ని హోమాలు నిర్వహిస్తున్నారు గురువు గారి ఆధ్వర్యంలో. ఎవరైతే పాల్గొనదలిచారో వారికి స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాం, కాల్ చేసి వివరాలు కనుక్కోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.